ప్రజా సమస్యలపై నేను అనేక పోరాటాలు నిర్వహించాను. ముఖ్యంగా మిత్రులారా, మీకు అందరికీ మీరందరూ ఒక్కసారి కొన్ని విషయాలు మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. మీరందరూ ఈసారి జరిగేటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి వజ్రాయుధం లాంటి మీ ఓటును
అందరికీ నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో స్వతంత్ర అభ్యర్థిగా బూడిద తిరుపతి నామినేషన్ వేసిండు. ముందుగా ఒక విషయం చెప్పాలి మీకు. బూడిద తిరుపతి ఈ పేరు చాలా ఏరియాలలో మనం విన్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే రాజకీయాలలో చాలా చురుకుగా పాల్గొన్న వ్యక్తిగా, మళ్ళీ సమస్యలను ఎదుర్కొనే ఒక శక్తిగా మన అందరికీ సుపరిచితుడు బూడిద తిరుపతి అన్నగారు మనతో ఉన్నారు. ఈ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు ఏం చేయదలుచుకున్నాడు, అసలు వాళ్ళకి ఏం చెప్తాడు అనేది అన్నగారి మాటలలో విందాం. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. నమస్తే అన్న.
నమస్తే,
అన్నగారు
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు పెద్దపల్లి పార్లమెంటు ఇప్పుడు ఈ పరిస్థితులలో రాజకీయ పార్టీలు చాలా బలంగా ఉన్నాయి.
అవును.
ఈ పోటీలో ఈ బలంగా ఉన్న ఈ పోటీ నుండి వీటిని మీరు ఏ విధంగా ఏ విధంగా ఎదుర్కొని ముందటికి పోవాలనుకుంటున్నారో, ఏ విధంగా చక్రం తిప్పి ఏ విధంగా విజయం సాధించాలి, లేకుంటే ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఓటును మీరు ఏ విధంగా మీరు అంటే మీకు అనుకూలంగా మార్చుకోదలుచుకున్నారో యూట్యూబ్ ద్వారా మీరు ప్రజలందరికీ కూడా తెలియజేయండి, చెప్పండి.
ముందుగా కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరియు వీక్షకులందరికీ, అదేవిధంగా మందమరి సినిమా యూట్యూబ్ ఛానల్ అభిమానులకు, ప్రేక్షకులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. నా పేరు బూడిద తిరుపతి.
నేను సింగరేణి కార్మికుని బిడ్డను. మందమర్రి ప్రాంతంలో పుట్టి పెరిగి ముప్పై ఐదు సంవత్సరాల పాటుగా మందమరి మందమరిలోనే ఉన్నాను. అక్కడ మందమరిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనుబంధ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్లో నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ మంత్రి పట్టణ మన మందమరి పట్టణ కార్యదర్శిగా కూడా అనేక పదవులు నేను అనుభవించడం అనుభవించాను. అంతేకాకుండా ప్రజా సమస్యలపై నేను అనేక పోరాటాలు నిర్వహించాను. ముఖ్యంగా మిత్రులారా, మీకు అందరికీ మీరందరూ ఒక్కసారి కొన్ని విషయాలు మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. మీరందరూ ఈసారి జరిగేటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి వజ్రాయుధం లాంటి మీ ఓటును మీరు మిస్ చేయకుండా ఆ ఓటు హక్కును మీరు నిజమైనటువంటి ప్రజాసేవకుణ్ణి, ప్రజాస్వామిక వాదుల్ని, నిత్యం ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రజా పోరాటాలు నిర్వహించినటువంటి వ్యక్తులను ఎన్నుకొని నన్ను ఈ స్వత నేను ఇప్పుడు ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తూ ఉన్నాను. నన్ను మీ యొక్క ఓటు ద్వారా నన్ను ఆదరించి ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల విషయానికి వస్తే, మన మొట్టమొదటిగా మందమర్రిలో గతంలో లెదర్ పార్క్ హామీ ఇచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లెదర్ పార్క్ నిర్వహిస్తాం, అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పేసి అక్కడ ఏదో నామమాత్రంగా ఒక ఫౌండేషన్ స్టోన్ వేసి ఒక చిన్న రూమ్ కట్టేసి ప్రజలందరినీ ప్రజలందరినీ తెలివిలేని వాళ్ళుగా వాళ్ళు రుజువు చేసిండ్రు. వాళ్ళ వాళ్ళు చేసినటువంటి ప్రజని ప్రజల్ని ప్రజలందరినీ తెలివిలేని వాళ్ళు అనే విధంగా వాళ్ళు రుజువు చేసే విధంగా వాళ్ళ కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి నేను ఇప్పుడు పెద్దపల్లి ఎంపీ పార్లమెంటు సంబంధించినటువంటి స్థానానికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తిని వివేక్ వెంకటస్వామి గారిని, అదేవిధంగా వాళ్ళ కొడుకు గడ్డం వంశీకృష్ణ గారిని నేను సూటిగా ఒకటి ప్రశ్నించదలుచుకున్నా, సూటిగా నేను అడగదలుచుకుంటా ఉన్నాను. నేను రెండు వేల తొమ్మిదిలో మీరు ఎంపీగా పనిచేసారు. అది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మీరు ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. అదేవిధంగా మీ యొక్క నాయన కూడా ఎంపీగా, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా మూడు సార్లు, అదేవిధంగా కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేసింది. ఇన్ని పదవులు అనుభవించి కూడా, అంటే మా యొక్క చెన్నూరు నియోజకవర్గం నుంచి కూడా మీ అన్నగారైనటువంటి గడ్డం వినోద్ గారు కూడా ఒకసారి ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఆయన కూడా కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేసింది. అంటే ఇన్ని రాజకీయ పదవులు అనుభవించి, రాజాధికారం అనుభవించి మీరు చేసినటువంటి పనులు చెప్పాలనంటే జీరో, శూన్యం. ఎందుకు శూన్యం అని అంటా ఉన్నానంటే, పంతొమ్మిది వందల తొంభై నుంచి పోరాటం చేస్తే పం రెండు వేల సంవత్సరంలో మందమర్రి మందమర్రిలో మున్సిపల్ ఎన్నికలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది. మున్సిపల్ ఎన్నికల వాగ్దానం కూడా మీ యొక్క రాజకీయ అవసరాలుగా మీరు వాడుకొని దాన్ని రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మున్సిపల్ ఎన్నికలు మేము నిర్వహిస్తామని ప్రతిసారి రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరం నుంచి అదే విషయం చెప్తూ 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 కళ్ళబొల్లి మాటలు చెప్తే మీ రాజకీయ పబ్బం గడుపుకుంటూ రాజకీయ పదవులు అనుభవిస్తూ ఉన్నారు. రెండు వేల సంవత్సరంలో ఆగిపోయినటువంటి మందమర్రి మున్సిపల్ ఎలక్షన్లు మీరు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా మీరు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా మీరు పనిచేసిండ్రు. మరి మందమర్రి మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చిండ్రు, ఎందుకు నిర్వహించలేదు? ఎందుకు నిర్వహించలేదు అని చెప్పేసి నేను వివేక్ వెంకటస్వామి గారిని నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను. మీరు ఎంపీగా ఉన్నారు, మీ అయ్యా కేంద్ర మంత్రిగా పనిచేసిండ్రు. మీరు అంటే ఇప్పుడున్నటువంటి మున్సిపల్ ఎన్నికల అంశం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి విషయం మీకు తెలియదా? పార్లమెంటు పరిధిలో తీర్మానం చేస్తేనే మందమర్రి మున్సిపల్ ఎన్నికలు అయితే అనేటువంటి విషయం మీకు తెలియదా? అయినా మీరు ఎందుకు దాని ముందు ఆ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు పార్లమెంట్లో? పార్లమెంట్లో లేవనెత్తి ఈ అంశాన్ని క్లియర్ చేసి మందమర్రి మున్సిపల్ ఎన్నికలైతేనే మందమర్రి ప్రాంత అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆలోచన మీకు ఎందుకు రాలేదు? అంటే ప్రజలను రాజకీయంగా వాడుకోవడానికి, ఇది ఒక పావుగా వాడుకోవడానికి, ఇది ఒక మున్సిపల్ ఎన్నికలు అనేటువంటి అంశాన్ని మీరు పావుగా వాడుకుని రాజ్యాధికారం చెలాయిస్తూ ఉన్నారని చెప్పేసి మా మందమర్రి ప్రజలందరికీ కూడా ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్తారు. అంతేకాకుండా మీకు నిజంగా దళిత మీరు నిజంగా దళిత దళిత జాతి ఉద్ధరణ కోసం వచ్చినటువంటి రాజకీయ నాయకు రాజకీయ నాయకులు అయితే చిన్న లాజిక్ మీరు ఇప్పుడున్నటువంటి మందమర్రి పట్టణ మరియు మండల ప్రజలందరూ మీరు ఒక్కసారి మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మందమర్రి మం మండల కేంద్రంలో నిజంగా మీరు దళిత జాతి ఉద్ధరణ కోసం మీరు రాజకీయాలకు వచ్చిండ్రు అనేటువంటి చిత్తశుద్ధి మీ లోపల ఉంటే మందమర్రి మండల కేంద్రంలో భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం సిమెంట్ విగ్రహంతో ఉంటుందా? ఎక్కడైనా కనబడుతుందా? బాబాసాహెబ్ అంత మహా అక్కడ అక్కడ మహనీయ మహనీయులైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచ దేశాల్లో కంచు విగ్రహాలు, బంగారు విగ్రహాలు చేసుకొని ఒక ఆయన ఒక దేవుడిలాగా ఆరాధిస్తూ ఉంటే మీరు మందమర్రి ప్రజల వాళ్ళ ప్రజల ఇటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మున్సిపల్ ఎన్నికలు జరిపిస్తాను, లెదర్ పార్క్ తెప్పిస్తాను, లేకపోతే మందమర్రి ప్రాంత అభివృద్ధి కోసం చేస్తాను, నిరుద్యోగులకు పరిశ్రమలు పెట్టిస్తాను అని చెప్పేసి ఇంకా కళ్ళబొల్లి మాటలతోటి మీరు చెప్పి మళ్ళీ రాజ్యాధికారం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీరు ఎంపీగా ఉన్నారు, ఎలక్షన్లు ఎందుకు జరిపించలేదు అని నేను ప్రశ్నిస్తాను. మీరు మందమర్రి ప్రజలందరూ కూడా ఈసారి జరిగే గడప గడపకు ఎప్పుడైతే ఓటు కోసం వీళ్ళు వస్తారో కాంగ్రెస్ పార్టీ నుంచి, మీరు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా ఉన్నప్పుడు మీరు ఏం చేసింది, మా మందమర్రి మున్సిపల్ ఎన్నికలు ఎందుకు జరిపేయాలని చెప్పేసి మిమ్మల్ని వాళ్ళందరినీ కూడా ప్రశ్నించాలి. తప్పకుండా ప్రజలందరూ మీరు వాళ్ళని ప్రశ్నించాలి. ఎందుకనంటే మన సమస్యలను వాళ్ళు పావుగా వాడుకొని రాజ్యాధికారం కోసం చెలాయించి వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి ఈ యొక్క పదవిని అడ్డం పెట్టుకుంటున్నారు తప్పితే మన ప్రాంత ప్రజల మీద వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని చెప్పేసి దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉన్నది. ఒక మందమర్రి మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం సిమెంట్ విగ్రహంతో ఉండ ఉండడం ఏంటండి? చిన్న చిన్న గ్రామాల్లో సైతం కూడా కంచు విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మంచి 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 విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రాగి రాగి విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అత్యంత మేధావుల గడ్డ అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం సిమెంట్ విగ్రహంతో ఉండడం అంటే నిజంగా మందమర్రి ప్రాంత ప్రజలందరూ నిజంగా నిజంగా అసలు ఆయన అసలు తలదించుకునే విధంగా, మందమర్రి ప్రజలను తలదించుకునే విధంగా ఈ యొక్క బాబు ఈ యొక్క వివేక్ వెంకటస్వామి కుటుంబం చేస్తూ ఉన్నది. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ఈ యొక్క కుటుంబం ఉంటే దీనిలో కనబ మనకు కనబడుతూ ఉన్నది. ఎందుకు ఆయన విగ్రహం ఎందుకు పెద్దగా పెట్టేయలేకపోతా ఉన్నాడు అంటే ప్రజలారా మీరు గమనించండి, దీన్ని ఒక పావుగా వాడుకుంటా ఉన్నాడు. ఎలక్షన్లను పావుగా వాడుకుంటా ఉన్నాడు, పార్కును పా పావుగా వాడుకుంటున్నాడు. ఓ దిక్కు మైన్స్ మూతపడిపోతూ ఉన్నాయి, ఓ దిక్కు కార్మికులందరూ వలసలు పోతూ ఉన్నారు, నిరుద్యోగ యువకులందరూ వలసలు పోతూ ఉన్నారు. అక్కడ మందమర్రిలో మన మందమర్రిలో ఉద్యోగాలు లేక ఉపాధి లేక మైన్స్ల పొంటి నిరుద్యోగ యువకులందరూ కూడా తాగుబోతులుగా తయారవుతా తయారవుతూ ఉన్నారు. అక్కడ ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. చేసుకుందామంటే మీరు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ పేరు చెప్పి మీరు ఈ యొక్క నియోజకవర్గంలో మేము అనేక సేవా కార్యక్రమం చేపడతా ఉన్నామని చెప్పేసి అన్నారు. మీరు ఏం సేవ చేపడతా ఉన్నారు? ఈరోజు ప్రతి గ్రామంలో కనీసం తాగడానికి గుక్కడు మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. చూడండి, మీరు గ్రామాల్లోకి వెళ్ళి చూడండి, మా నా ఆడబిడ్డలందరూ కూడా ఖాళీ బిందెలు పట్టుకొని కిలోమీటర్ల కొద్దీ మంచినీళ్ళ కోసం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, దుస్థితి ఉంది. మీరు కేవలం మీరు ప్రభుత్వం తరఫున ఆదాయపు పన్ను ఎగ ఎగ్గొట్టడానికి మీ యొక్క చారిటబుల్ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని సేవా కార్యక్రమం చేస్తున్నా చేస్తున్నామని చెప్పేసి ఒక షో చేస్తున్నారు తప్పితే మీరు నిజంగా మీ ప్రజా సమస్యల మీద మీకు చిత్తశుద్ధి లేదు. మీకు అదే అంతే విధంగా ఈ యొక్క పెద్దపల్లి ఉంది. పెద్దపల్లిలో మీరు రెండు వేల తొమ్మిదిలో ఉన్నారు. పెద్దపల్లికి సంబంధించినటువంటి విషయం ఒకసారి మనం పరిశీలిస్తే మీరు పెద్దపల్లిలో ఒక బస్సు డిపో ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన కూడా మీకు లేదు. అదేవిధంగా మా మం మంత్రి నియోజకవర్గం ఉంది. మంత్రి నియోజకవర్గంలో దక్షిణ కాశీగా పిలువబడేటువంటి దక్షిణ కాశీగా పిలువబడేటువంటి కాళేశ్వరం కాళేశ్వరం ముక్తేశ్వర మహా దేవాలయాన్ని కూడా మీరు అభివృద్ధి చేయలేదు. మారుమూల ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఓ ట్రస్ట్ పెట్టుకొని ఆ ట్రస్ట్ ద్వారా మీరు దొంగ సేవలు చేస్తున్నట్టుగా ఒక క్రియేటివిటీ తీసుకొని ప్రభుత్వానికి ఆదాయపు సొమ్ము ఎగ్గొట్టి మీరు ప్రజాధనాన్ని లూటి చేసి మీరు పరిశ్రమలు పరిశ్రమలు పెట్టేదేమో వేరే రాష్ట్రాలలో, ఇక్కడ ప్రజాధనాన్ని లూటి చేసి మీరు రాజ్యాధికారం చెలాయిస్తూ ఉన్నారు.
ఇక మీ ఆటలు సాగవు ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో. అదేవిధంగా రామగుండం నియోజకవర్గం నియోజకవర్గం సంబంధించి కూడా అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు రామగుండంలో కూడా. మీరు ఏం చేసిందని? అదేవిధంగా మంచిర్యాల కూడా, మంచిర్యాల జిల్లా కావాలని చెప్పేసి కొన్ని దశాబ్దాల కల, దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి మంచిర్యాల జిల్లా కావాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసిండ్రు. అసలు మంచిర్యాల జిల్లా కావాలని ఎప్పుడైనా నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో నువ్వు క్వశ్చన్ చేసినావా, ప్రశ్నించినావా నువ్వు మంచిర్యాల జిల్లా కావాలని? సరే, ఏదో తెలంగాణ ఉద్యమంలో అధికారం ఏదో అధికారం వచ్చినటువంటి ఒక నాయకుడు ఏదో ఆయన స్వలాభం కోసమో లేకపోతే జిల్లాల పునర్విభజన, మండలాల పునర్విభజన అయిపోయి పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల పునర్విభజన, మండలాల పునర్విభజన ఇవి చేసేసి దాని యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని డెవలప్ చేసుకున్న దాన్ని ఆ పేరుతోటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని అట్లా కూడా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్న పార్టీ చోటామోటా నాయకులందరూ కూడా రియల్ ఎస్టేట్ విధానంతో కోర్టులో పడగలే పడగలెత్తారు. అందులో నువ్వు కూడా ఉన్నావు. ఎక్కడెక్కడ జిల్లాలు అవుతాయి అనేటువంటి విషయం తెలిసి కూడా ఆ జిల్లాలలో వందలాది వేలాది ఎకరాలు నువ్వు కొను కొనుగోలు చేసి నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కూడా నువ్వు ప్రారంభించి అన్ని మీకు అన్ని విషయాలు మాకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ విషయాలన్నింటి మీద కూడా రానటువంటి ఎన్నికల్లో ప్రజలారా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడతా ఉన్నాను. ప్రజాక్షేత్రంలో నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా పోరాటాలే నా యొక్క ఊపిరిగా, ప్రజా సమస్యలే నా ఎజెండాగా, నిరుద్యోగ యువకుల ఆర్థిక స్వావలంబనే నా ఎజెండాగా, నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలే కల్పించేటువంటి ఎజెండాతోటి మీ అందరి ముందుకు ఎంపీగా, స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా మీ అందరికీ ముందుకు వస్తూ ఉన్నాను. మళ్ళీ నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. నన్ను ఈసారి ఎంపీ పెద్దపల్లి ఎంపీగా చేసినట్టు చేసినట్లయితే ఖచ్చితంగా, ఎందుకనంటే నాకు ఉద్యమ చరిత్ర ఉంది, ప్రజా సమస్యలు, విద్యార్థి సమస్యలపైన పోరాటం చేసినటువంటి ఉద్యమ చరిత్ర ఉంది. అప్పుడే ఆనాడే రెండు వేల మూడు కాలంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎర్రగుంటపల్లె మునిగిపోయింది. అప్పుడు వరద కాలంలో ఎర్రగుంటపల్లె గ్రామం మునిగిపోతే ఆ మునిగిపోయినట్టు వరద ముంపు ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రెండు వేల మూడులో రెండు వేల రెండు రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు మందమరికి వచ్చారు. ఆ మందమరికి వచ్చినటువంటి సమయంలో ఆ మందమరి యాపల్ ప్రాంతంలో ఎంఆర్ ఆఫీస్ వెనకాల అదే చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి కారు అడ్డం పండుకున్నా నేను. సీఎం డౌన్ డౌన్ అని చెప్పి ఆయన కారు అడ్డం పండుకుంటే అప్పుడు ఎస్ఐ రజాక్ ఖాన్ గారు ఉండే ఇట్లా తీసి అటు పక్కన పడేసారు. అంటే అంతటి ఉద్యమ చరిత్ర గల నాయకుని, చరిష్మా గల నాయకుని, విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర ఉంది. ఖచ్చితంగా నన్ను మీ గుండెల్లో పెట్టుకోండి. నేను రానున్నటువంటి ఎన్నికల్లో నేను నిరుద్యోగులందరికీ ఈ యొక్క ప్రాంతం ఈ యొక్క ప్రశ్నించే గొంతుకనైతా, నిరుద్యోగ యువకులకు ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం నా వంతుగా పార్లమెంట్లో ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తా. ఇప్పుడున్నటువంటి ఎక్కడైతే మారుమూల ప్రాంతాల్లో నీటి కనీస మంచినీటి అవసర అవసరాల కోసం ఎప్పుడైతే ఆడబిడ్డలు అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ ఆడబిడ్డల ఎవరైతే బాధను కూడా తీర్చడానికి నేను కూడా నా వంతుగా నేను కృషి చేస్తా. మందమర్రి మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి కూడా ఆ అంశాన్ని కూడా పార్లమెంట్లో నేను లేవదీస్తా. లేవదీసి మందమర్రి మున్సిపల్ ఎన్నికలు అయ్యే విధంగా ఖచ్చితంగా నేను వెంటబడి మరి మున్సిపల్ ఎన్ని ఎలక్షన్లు జరిపించే విధంగా కృషి చేస్తా. అదేవిధంగా పెద్దపల్లి సంబంధించి కూడా పెద్దపల్లిలో కూడా అనేక అనేక ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక భూ కబ్జా కేసులు ఉన్నాయి పెద్దపల్లిలో, స్థానికంగా రామగుండంలో ఉన్నాయి, మంత్రి నియోజకవర్గంలో ఉన్నాయి. మంచిర్యాల అయితే చెప్పనవసరం లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి చోటామోటా నాయకులు కూడా మంచిర్యాల జిల్లా కేంద్రంలో అనేక భూ కబ్జాలకు కూడా పాల్గొ పాల్పడినారు. ఈ అన్ని విషయాలు మీకు అందరికీ తెలియాలి, ప్రజలందరికీ. కాబట్టి ప్రజలందరూ కూడా మీరందరూ గమనించి ఈసారి మీరందరూ అప్రమత్తంగా ఉండి మీరు ఓటు వేసేటువంటి ఈవీఎం మిషన్ దగ్గరికి పోయి ఆలోచన చేసి మీరు ఒక్కసారి ఆలోచన చేసి నన్ను ఒక్కసారి ఆదరించి ఆశీర్వదించాలని చెప్పేసి ప్రజలందరికీ విద్యు విద్యార్థి నిరుద్యోగ యువకులందరికీ నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ నన్ను ఒక్కసారి ఎంపీగా నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి మరొక్కసారి వేడుకుంటా ఉన్నాను. జై భీమ్.